వరి చేనుకి ప్రధాన సమస్య కలుపు. దానికి ఎటువంటి కెమికల్స్ లేకుండా ఈ సమస్యను మనం ఎలా అధిగమించాలి? దానికోసం మనం చిత్తూరు జిల్లా గల్లా చంద్రశేఖర్ రెడ్డి గారి ఆకుల రసాన్ని ఆశ్రయించాము. ఇంతకు మునుపు ఈ ఆకుల రసం మనం పలుసార్లు వాడాము. కలుపుని 50% వరకు నివారించగలిగాము. వారి గురించి రైతు నేస్తం వారు ఏమంటున్నారో విందాం.
తొలిసారి కలుపుని ఆకులతో నియంత్రించే సహజ మందు ఒకటి అందుబాటులోకి వచ్చింది. చిత్తూరు జిల్లా తొట్టంబేడు మండలం కారాకొలుకి చెందిన గాలి చంద్రశేఖర్ నాయుడు మిత్ర బృందం వివిధ ప్రయోగాల ద్వారా ఈ కలుపు మందుని ఆవిష్కరించారు. అంతేకాదు, వరితో పాటు జామ, బొప్పాయి, బత్తాయి వంటి ఉద్యాన పంటల్ని దెబ్బకొట్టే నులి పురుగుల సమస్యకు సైతం ఆకుల రసాన్ని తయారు చేశారు.
ఈ రసం మనం తెప్పించుకొని ఆఖరి దమ్ముకు ముందు వరి చేనుకి ఇస్తున్నాము. వరి చేను నిండుగా నీళ్లు ఉండడం వల్ల ఈ ఆకుల రసం నీటిపైనే తేలే అవకాశం ఉంది. అందుకని ఏదైనా బరువైన పదార్థంతో కలిపి ఈ ఆకుల రసాన్ని ఇవ్వాలి. మనం దానికోసం ఇసుకను ఎంచుకున్నాం. ఇసుకలో కొంచెం కొంచెం ఈ రసం పోసుకుంటూ బాగా కలుపుకున్నాము. ఆకుల సమ్మేళనంతో ఈ రసం చాలా చక్కటి సువాసన వస్తుంది. దీనిని వాడే విధానం కూడా వారిక్కడ సూచించారు. ఇదే ఇసుకలో మనము కలుపు నివారించే రసంతో పాటు వేపపిండి, ఆముదం పిండిని కూడా కలుపుకుంటున్నాము. తద్వారా భూమికి కలుపు నివారించే శక్తితో పాటు మొక్క ఎదుగుదలకు ఉపయోగపడే పోషకాలన్నీ అందుతాయి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత దీనిని తీసుకువెళ్ళి ఊడుపు కోసం సిద్ధంగా పెట్టుకున్న వరి మడిలో జల్లుకుంటున్నాము. ఇది మడి మొత్తం జల్లుకున్న తర్వాత దానిని మనము ట్రాక్టర్తో దమ్ము చేసుకుంటున్నాము.
EmiraBalaraju.